అందరికీ నమస్కారం. శుభ శుక్రవారం. ఈరోజు మీకు కొన్ని ఆహార పదార్థాలతో కఫము, వాతము, పిత్తములను ఎలా నివారించుకోవచ్చో పరిచయం చేయాలి అనుకుంటున్నాను. మొట్టమొదటగా మనం నిద్ర లేచిన వెంటనే గొంతులోకి ఏదైనా వేడిగా కాఫీ ఇలాంటిది కాఫీయో టీయో ఏదో పడాలి అనుకుంటాం కదా, దానికి కాఫీ పొడి, ధనియాల కాఫీ లేదా టీ పొడి, ఈ మూడింటిని ఉపయోగించినట్లయితే గొంతులో ఉండే కఫము తగ్గుతుంది. ఇక ఇది నోటి దుర్వాసన లేకుండా చేస్తుంది. ఇక ఒంటిలో వేడిని పుట్టించేదానికి ఈ కాఫీ పొడి చలి లే బాధ లేకుండా రక్షిస్తుంది. ఇక ఈ టీ పొడి వల్ల టీ టీ తాగినట్లయితే మనకు చురుకుగా బుద్ధి ప్రకాశిస్తుంది. ఇది పొద్దున పూట ఉపయోగించవలసిన చలికాలంలో ఆహార, వానాకా వర్షాకాలంలో చలికాలంలో ఉపయోగించవలసిన స్పైసెస్ ఐటమ్స్. ఇక వాతానికి ఇంగువ, జీలకర్ర, మిరియాలు, అలాగే కాలేయ సమస్యలు, జీర్ణ సమస్యలు ఉన్న వాళ్ళకు ఈ ఎండిపోయినటువంటి తమలపాకులు వక్కపొడి ఉంటే దాన్ని ఇలా గ్రైండ్ చేసి కొద్దిగా చక్కెర కలిపి పెట్టుకుంటే మనకు ఉదర సంబంధమైన వ్యాధులు, జీర్ణ సంబంధమైన వ్యాధులన్నీ తగ్గుతుంది. ఇంకా కఫము, వాతం, పిత్తం ఇది కూడా కఫాన్ని హరించే గుణము కలిగిన పదార్థాలు మిరియాలు, జీలకర్ర, ఇంగువ, తమలపాకు. ఇక చివరగా గోరింటాకు పొడి, సీకాయ పొడి. ఈ పపాయ గింజల విశేషం ఏమంటే చుండ్రు సమస్యలు ఉన్నవాళ్ళు దీనిని బాగా ఎండబెట్టి మెత్తగా పొడి కొట్టి దానిని కలిపి తలకు పట్టించి కొంతసేపు తర్వాత తల స్నానం చేసినట్లయితే చుండ్రు సమస్యలు పోతుంది. ఇక చర్మ రోగాలు ఉన్నవాళ్ళు అంటే స్కిన్ అలర్జీ పాదాలకు కానీ అరికాళ్ళకు, పాదాలకు, ఇక తలలో అంతా చుండ్రు సమస్యలు, చర్మ సంబంధమైన వ్యాధులు ఉన్నవాళ్ళు దీన్ని చక్కగా తలకు పట్టించి కొంతసేపు తర్వాత స్నానం చేసినట్లయితే తగ్గుతుంది. ఇక సీకాయ పొడి ఉపయోగము కళ్ళల్లో మంటలు వేడెప్పినప్పుడు ఇలా వారానికి ఒకసారి తలంటు స్నానం చేసుకున్నట్లయితే మీకు కళ్ళ కళ్ళ సమస్యలు తగ్గి కాంతివంతంగా ఉంటుంది. ఇది ఈరోజు ఆరోగ్యానికి సంబంధించిన కఫ, వాత, పిత్త, పైత్యాలకు సంబంధించిన ఆహార పదార్థాలతో ఆరోగ్య విశేష సం సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సన్మంగళాని సంతు. హరి ఓం తత్సత్. ఓం నమో భగవతే వాసుదేవాయ ధన్వంతరమూర్తయే అమృతకలశహస్తాయ సర్వావయరక్షకాయ త్రైలోక్యనాథాయ శ్రీ మహావిష్ణవే నమః. ఓం నమో నారాయణ, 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 ఓం నమో నారాయణాయ.